మాఘ పూర్ణిమను మహామాఘి అని పిలుస్తారు. అంటే మాఘమాసంలో చాలా గొప్పది, లేదా గొప్పదైన మాఘమాసం అని అర్థంలో. అకామావై అని మనకి ఒక క్రమం ఉంది. అంటే ఆశ్వయుజం, కార్తీకం, మాఘం, అటుపైన వైశాఖం. ఈ 4 నెలలలో పూర్ణిమలు సముద్ర స్నానం చేయడానికి తగినటువంటివిగా పెద్దలు నిర్దేశించి చెప్పారు. ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదని, నిజానికి స్పృశించకూడదని, అంటే సముద్రం మీద వేటకి వెళ్ళేటటువంటి వాళ్ళకి అది నియమం వర్తించదు. మామూలుగా మిగిలినటువంటి వాళ్ళు సముద్రాన్ని అసలు ముట్టుకోకూడదని, స్నానం చేయడానికి కొన్ని ప్రత్యేకమైన దినాలు ఉన్నాయి. అటువంటి వాటిల్లో ఈ 4 నెలలలో వచ్చే పూర్ణిమలు ప్రధానమైనవిగా చెప్తారు. ఈ నాలుగింటిలోనూ కూడా ప్రధానమైనది ఏమిటయ్యా అంటే మాఘమాసం. అందుకే ఈ పూర్ణిమకి మహామాఘి అని పేరు. అంటే సూర్యుడు తన ఉచ్చస్థితిలో ఉన్నటువంటి కాలంలో వచ్చిన చంద్రుడు పూర్ణంగా ఉన్నటువంటి రోజు. ఈ రెండూ కూడా చాలా విశేషం కదా. చంద్రుడి యొక్క కాంతి సూర్యుడి వల్లే కదా ఆయనకు వచ్చేది. అందువల్లే ఇది చాలా ప్రధానంగా ఉంటుంది. ఈరోజు గనక సూర్యోదయానికన్నా ముందు స్నానం ఎవరు చేస్తారో వారికి ప్రయాగలో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఒకవేళ ప్రయాగలో స్నానం చేసే అదృష్టం ఈనాడు గనక లభించింది అంటే ఇంకా వారికి వచ్చేటటువంటి పుణ్యాలు ఇన్ని అన్ని అని చెప్పడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటారు. ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు, సాధనకి చాలా గొప్పగా అనువైనటువంటి రోజుగా చెప్పబడుతూ ఉంటుంది. ఈనాడు సతీదేవి జన్మదినంగా కూడా భావించటం ఉంది. ఎప్పుడో ఒకసారి పార్వతీదేవి దక్షిణావర్త శంఖంగా కాళింది నదిలో ఉంటే దక్ష ప్రజాపతి చూసి ముచ్చటపడి దక్షిణావర్త శంఖం మంచిది కదా అని చెప్పి ఆయన దాన్ని సేకరించుకుని దగ్గరికి పెట్టుకుంటే అలా తీసుకోగానే ఈయన చేతి స్పర్శ తగలంగానే అందమైన బాలికగా మారిందని, అలా మారినందువల్ల అది ఆవిడ జన్మదినంగా భావించబడుతుందని, ఆ బాలికను తీసుకెళ్ళి భార్యకిస్తే వాళ్ళు చాలా చక్కగా పెంచుకున్నారని, ఇలా ఆవిడే సతీదేవని ఒకానొక ఇతివృత్తం ఉంది. మొత్తానికి ఇది Shiva సంబంధమైనటువంటి వేడుకలు జరుపుకోవడానికి తగినటువంటి కాలంగా చెప్తారు. కొన్ని ప్రాంతాలలో ఈ మాఘ పూర్ణిమ నాడు శివపార్వతుల కళ్యాణం చేయడం ఉంది. అంటే నిజానికి ఒక లెక్క ప్రకారం ఫాల్గుణ పూర్ణిమ నాడు జరిగింది అని చెప్పుకున్నా ఈ కొంతమంది మాఘ పూర్ణిమ నాడు శివపార్వతుల కళ్యాణం నిర్వర్తించటం, వారిని పల్లకిలో ఊరేగించటం, జ్వాలాతోరణాలు, ఇటువంటి విశేషాలన్నీ మనకు కనపడుతూ ఉంటాయి. ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎవరైతే రథసప్తమి నాడు పాలు పొంగించుకుని సూర్యుడికి నివేదన చేసుకునే అవకాశం లేకుండా ఉంటారో వాళ్ళందరూ మాఘ పూర్ణిమ నాడు సూర్యారాధన చేసుకుంటారు, పాలు పొంగించుకుంటారు. ఇంకా మనకి తెలుగువారి ఇళ్లల్లో ఉండే అలవాటు ఏమిటంటే తప్పనిసరిగా ప్రతి ఆదివారం పాలు పొంగించుకుని సూర్యుడి పట్ల తమకున్నటువంటి కృతజ్ఞతని తెలియజెప్పుకుంటూ ఉంటారు. అన్ని ఆదివారాలు ఈ చెప్పిన నియమాలు ఏవైతే ఉన్నాయో, తరిగిన కూరలు తినకుండా ఉండడం, ఒక పూటే భోజనం చేయడం మొదలైన నియమాలన్నీ కూడా అన్ని ఆదివారాలు పాటిస్తారు. అందువల్లే అలా పాటించిన రోజుల్లో స్త్రీలు చాలా ఆరోగ్యంతో వైద్యుల ముఖం చూడవలసిన అవసరం లేకుండా ఉండేవారు అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కనుక మాఘ పూర్ణిమ చాలా విశిష్టమైనది. శిశిర ఋతువులో వచ్చే మొదటి పూర్ణిమ. శిశిరం అంటే బాగా ఎండించేది, శోషణ చేసేది. అంటే శోషణ చేయడం అంటే తడిని మాత్రమే ఆర్చేస్తుంది, ఒంట్లో ఉన్న శక్తినేం తీయదు, కండల్ని కరిగించదు. శరీరంలో ఉన్న తడి ఉంటుందే, ఊబకాయం అటువంటి వాళ్ళు ఉంటారు, నీరు పట్టింది, అటువంటివన్నీ పోయి చక్కగా ఆరోగ్యంగా ఉండేటట్టుగా చేయగలిగినటువంటి కాలం. ఎందుకంటే సూర్యుడు చాలా ఉచ్చస్థితిలో ఉండి తనకున్నటువంటి శక్తిని బాగా ప్రదర్శించుకుంటూ ఉంటాడు గనక అలా ఉండడం జరుగుతుంది. అందువల్ల మాఘ పూర్ణిమ నాడు ప్రత్యేకంగా శివార్చన, శివపార్వతులిద్దరినీ పూజించటం అన్నదానికి ప్రాధాన్యం ఉంది. స్వస్తి.